విశ్వామిత్రుడు రామచంద్రుడిని తీసుకుని ఆయన పదమూడవ ఏట ప్రవేశించగానే వనానికి వెళ్ళాడు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి. ఇది మనం విన్నాం గతంలో. యాగ సంరక్షణ కోసం నాకు కావాలా, చేత నాతో పాటు ఉండడానికి నువ్వు పర్మిట్ చేయి, ఎన్ని రాత్రులు ఎన్ని రోజులు నాతో అట్టే పెడతావో అన్ని లాభాలు అతనికి నేను కలిగిస్తా. శ్రేయశ్చాస్మై ప్రదాస్యామి బహురూపం న సంశయ. ఇది ప్రామిస్ చేశాడండి ఆయన. నువ్వు ఎన్ని రోజులు నాతో అట్టే పెడితే రోజుకొక బెనిఫిట్ నేను రామచంద్రుడు కలిగిస్తా. ఆ బెనిఫిట్ కూడా నేను ఒక్కనే ఇవ్వగలను, ఇంకొకడెవడు ఇవ్వలేని బెనిఫిట్ ఏదో అది నేను కలిగిస్తాను. మీరు చూడండి, రామాయణం చదివి చూడండి, రామచంద్రుడు విశ్వామిత్ర మహర్షితోటి యాగ సంరక్షణ కోసం ఏడు రోజులు, ఆ తర్వాత ఇంకొక నాలుగు రోజులు, మొత్తం పది రోజులు, తర్వాత దశరథ దగ్గరికి వచ్చేసాడు ఆయన. అంటే టెన్ డేస్ అనుకోండి. Ten types of benefits he bestowed on Rama. ఆ పది రకాల బెనిఫిట్స్ ఇంకొకటి ఎవ్వడు రామచంద్రుడికి ఇవ్వలేదండి, ఫర్ షూర్. బల అతి బల ఇంకొకటి ఎవడైనా ఇవ్వగలడండి రాముడికి? నో. అస్త్ర విద్యని నో, ఇంకోటి ఎవడు ఇవ్వగలిగింది కాదండి. తాటక సంహారం చేసిన ఘనత ఇంకొకడెవడు ఇవ్వగలిగింది కాదండి. సుబాహుని సంహరించిన ఘనత ఇంకోటెవడు ఇవ్వగలిగింది కాదు. యాగ సంరక్షణ ఇంకోటెవడు ఇవ్వగలిగింది కాదు. అహల్యాశాప విమోచనం ఇంకొకడెవడు చేయించగలిగింది కాదండి రాముడి ద్వారా దాన్ని. శివధనుర్భంగం రాముడు చేశాడంటే విశ్వామిత్ర వల్లే కదండి అది. ఇంకొకడెవడైనా రాముడి చేత ఆ పని చేయించగలడా? నో. అసలు సీతమ్మ రామచంద్రుడికి కళ్యాణం జరిపించడం అనేటటువంటి ఘనకార్యం ఎవడు చేయించగలడండి అది? ఆ వేళ ఊరికనే ఇచ్చేవాళ్ళు వీళ్ళు, పుచ్చుకునేవాళ్ళు వీళ్ళు అని అక్కడ ఉన్నారు. కానీ ఆడపెళ్లివారు వీరు, మగ పెళ్లివారు వారు అన్నట్టుగా కదండి. మగ పెళ్లివారేమో దశరథుల వారు, ఆడపెళ్లివారు జనక చక్రవర్తి గారు అని మాట వరుసకి అన్నారే తప్ప నిజానికి కర్త కారయిత దాత ప్రతిగృహీత చ విశ్వామిత్ర, ఇవి రెండు ఆయనే. కన్యాదానం చేసేవాడు ఆయనే, కన్యాదానం స్వీకరించేవాడు ఆయనే, వరుణ్ణి ఇచ్చేవాడు ఆయనే, వరుణ్ణి పుచ్చుకునేవాడు ఆయనే అన్నట్టుగా రెండు పక్షాల తరఫున కూడా తానే పెద్ద మనిషి అయి ఆ సీతారామ కళ్యాణాన్ని జరిపించాడు విశ్వామిత్రుడు. ఇంకొకడెవడు చేయించగలిగిన కార్యం కాదండి. పరశురామ గర్వభంగం రాముడు చేయగలిగాడంటే it is just because of Vishwamitra, right? ఇది మనకందరికీ తెలుసు. ఆ వెళ్ళిన సందర్భంలో మన రామాయణంలో బాలకాండ చదవాలండి. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే, ఉదయం అయింది అంటే రామచంద్రుడు సంధ్యామనుష్ఠాయ, సాయంకాలం అయిందంటే మళ్ళీ సంధ్యావందనము చేసి, మీరు ఎక్కడ చూసినా బాలకాండలో మీకు రామచంద్రుడు స్పష్టంగా ఆయా కాలానికి చేయాల్సినటువంటి అనుష్ఠానాన్ని ఆయన చేసుకున్నాడు అని వాల్మీకి రాశాడండి. ఆయన అవసరం ఏంటండి? స్నానం చేశాడు, సంధ్యావందనం చేశాడు, ఇది కూడా చెప్పాలా? చెప్పాలా అంటే మరి ఇప్పుడు మనలాంటి వాళ్ళకి చెప్పాలండి. ఎందుకంటే మనం ఏమైనా సంధ్యానం చేశారంటే అసలు అది ఏ ఊళ్ళో దొరుకుతుంది సార్, ఏ షాపులో ఉంటుంది సార్ అని అడిగే స్థితిలో వచ్చాం ఇప్పుడు మనం అది. అందుచేత మనకి అది కూడా ఆచరించ, తన అనుష్ఠానం ఏదో అది చేసుకోవడం అనేటటువంటిది తన ధర్మం. ఇది ఒకటి కోసం కాదండి. ఇప్పుడు మనకి ఇప్పుడు మన పిల్లలు ఉన్నారనుకోండి, సంధ్యానం చేయాలంటే వాళ్ళు గురువు గారు ఎక్కడ తిడతారో అని భయం వేసి వాళ్ళు చేస్తుంటారు. ఏదో చేయకపోతే మళ్ళీ ఎవరిని అంటారేమో అని చేస్తుంటారండి. ఏదో ప్రసాదం తర్వాత లభించదేమో అని చేస్తుంటారండి కొంతమంది. Don't do it for others. నువ్వు చక్కగా రోజు కూర్చుని మంత్రం చదువుకోవాలనుకో, దేవుడు పూజ చేసుకోవాలి, ఎవరి కోసమా? బయట వాళ్ళ కోసం నువ్వు చేసేది అది. నువ్వు చేసే దేవుడి కోసం లాభం అది. ఏమంటే దేవుడి పూజ రెండు చే రెండు పూట్లే చేయాలండి, చేసినప్పుడల్లా నైవేద్యం పెట్టాలండి, ఎవరి కోసం అది చేసేది? ఏమంటే గాలి పీల్చాలండి, ఎంతసేపు పీల్చాలండి రోజు? అడుగుతున్నారండి ఎవరినైనా మీరు? ఎవరి కోసం పీలుస్తున్నారు మీరు గాలిని? ఏమండి మీరు పీల్చకపోతే గాలిగారు ఏడుస్తారని పీలుస్తున్నారా? లేదు మీరు పీల్చకపోతే మీ చుట్టూ ఉండే వాళ్ళు ఎవరైనా పాపం బాధపడతారని వాళ్ళ యొక్క మెహర్బానీ కోసం మీరు గాలి పీలుస్తున్నారా? ఎవరి కోసం పీలుస్తున్నారు మీరు? పీల్చకపోతే నాకే నష్టం అని కూడా పీలుస్తున్నారు మీరు. పీల్చకుండా ఉండలేక పీలుస్తున్నారు మీరు. Isn't it right? ఆచరణైనా అంతే కదా.